New TV news కి స్వాగతం. ఇంటర్మీడియట్ ఫలితాల్లో ధరణికోటలోని శ్రీధాన్యకటక జేఈఈ నీట్ అకాడమీ నందు విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నందు ఎస్కే యాస్మిన్ 466 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించి శ్రీ ధాన్యకటక అకాడమీ తల్లిదండ్రుల ప్రశంసలు పొందింది.
అలాగే సీనియర్ ఎంపీసీ గ్రూప్ నందు ఫస్ట్ ర్యాంక్ వెంప కుసుమశ్రావ్య 982 మార్కులు, సెకండ్ ర్యాంక్ సిహెచ్ పల్లవి 977 మార్కులు, థర్డ్ ర్యాంక్లో జి భువన చంద్రిక 474 మార్కులు సాధించారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీ నందు 450 మార్కులు పైగా ఏడుగురు సాధించగా, 400 మార్కులకు పైగా 30 మంది సాధించారు. ఈ ఫలితాలతో పరిసర ప్రాంతాల్లో శ్రీ ధాన్యకటక జేఈఈ నీట్ అకాడమీపై తల్లిదండ్రుల నమ్మకం రుజువైంది. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం మరియు శ్రీ ధాన్యకటక అకాడమీ అధ్యాపకులు, సిబ్బంది అభినందించారు.